నకిలీ బంగారం స్కామ్ లో వరంగల్ పోలీసులు ముఠా సభ్యుల విచారణపై నిర్లక్ష్యం చేయడంతో అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎక్కడ గోల్డ్ స్కామ్ బయటపడుతుందోనని భావించిన ముఠా సభ్యులు ఎఫ్ఐఆర్ కాకుండా పోలీసులను మేనేజ్ చేస్తున్నట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థ ఉద్యోగులతో ముఠా సభ్యులు సెటిల్మెంట్లకు దిగుతున్నట్లు తెలుస్తుంది. తాజాగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ లో నకిలీ బంగారం పెట్టి తీసుకున్న డబ్బులను బ్యాంకులో కట్టి గుట్టు చప్పుడు కాకుండా నకిలీ బంగారాన్ని ముఠా సభ్యులు తీసుకెళ్లినట్లు చర్చ సాగుతుంది. ఈ వ్యవహారంలో పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించడంతో వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నకిలీ బంగారం ముఠా సభ్యుల విచారణకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఇటు ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలతో పాటు రెండు బ్యాంకులలో కూడా ఇటు నకిలీ బంగారం పెట్టి కోట్లాది రూపాయలు స్కామ్ చేసిన విషయంలో కూడా ఇటు పోలీసుల విచారణ అయితే వేగవంతం కాకపోవడంతో అనేక అనుమానాలకైతే తావిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు ఆ నక్కలగుట్టలో ఉన్నటువంటి ఏదైతే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరైతే ఇటు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఇటు నకిలీ బంగారం పెట్టి పది లక్షల రుణాన్ని తీసుకువెళ్లారో అట్టి బంగారం పైన కూడా ఇటు ఉద్యోగులకు అనుమానం వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు సుబేదారి పోలీసులకు ఇటు ఆ నకిలీ బంగారం పెట్టి ఇటు పది లక్షల రూపాయల లోన్ తీసుకెళ్ళినట్టు కూడా అయితే వివరించారు. దీంతో ఇప్పటికే ఇటు ఏదైతే central bank central bank of Hyderabad హైదరాబాద్లో పనిచేస్తున్నటువంటి మేనేజర్ కూడా ఇటు సతీష్ రెడ్డి పైన కూడా ఇటు సుబేదారి పోలీసులు కూడా ఫేక్ బంగారం పెట్టి కూడా డబ్బులు తీసుకెళ్ళినట్టు కూడా ఇటు ఏదైతే పిటిషన్ ఇచ్చిన పరిస్థితి అయితే మొత్తంగా కూడా ఇటు సుబేదారి పోలీసులు కూడా ఇటు ఆ గోల్డ్ స్కామ్ వ్యవహారం సంబంధించి కూడా విచారణ చేపట్టారు. పోలీసుల విచారణలో కూడా ఇటు శ్రీకాంత్ రెడ్డిని అదుపులోకి తీసుకొని కూడా పోలీసులు విచారించిన నేపథ్యంలో కూడా సతీష్ రెడ్డి మరికొంతమంది ఆ వ్యక్తుల పేర్లు కూడా తెర మీదకి తీసుకొచ్చారు. అందులో ప్రధానంగా కూడా ఇటు ప్రవీణ్ గౌడ్తో పాటు శ్రీ చైతన్య రెడ్డి కూడా ఇటు ఆ గోల్డ్ స్కామ్ వ్యవహారంలో కూడా ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తు గుర్తించారు. అయితే ఆ తరగతిగా పోలీసులు విచారణ చేసి వారిని ఆ కస్టడీలో తీసుకొని ఇటు ఎఫ్ఐఆర్ చేసి కోర్టులో సబ్మిట్ చేయడం ఉండగా కూడా పోలీసులు అయితే ఆ గోల్డ్ స్కామ్ వ్యవహారం సంబంధించి కూడా కొంత నిర్లక్ష్యం వ్యవహరించిన నేపథ్యంలో కూడా ఇటు ఈ యొక్క కేసు నుంచి కూడా ఇటు ముఠా సభ్యులు తప్పించుకునేందుకు కూడా ఆ కుత్త పుంతలు తొక్కుతున్న పరిస్థితి ఉంది. దీనిలో భాగంగానే ఇప్పటికే ఇటు ఎఫ్ఐఆర్ అయితే ఇటు బంగారం అంతా కూడా బయటికి వస్తుంది, తమ చేసిన వ్యవహారం అంతా కూడా బయటికి వస్తుందని ఆలోచన చేసిన ముఠా సభ్యులు కూడా ఇటు ఎఫ్ఐఆర్ కాకుండా ఆ పోలీసులను ఇటు మేనేజ్ చేస్తూ కూడా ఇటు ఏదైతే ఆ ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలతో పాటు ఏదైతే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ బ్యాంకులో ఏదైతే నకిలీ బంగారం పెట్టి డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులకు సంబంధించి కూడా క్రమక్రమంగా కూడా సెటిల్మెంట్కు దిగుతున్నట్లు కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే నక్కలగుట్టలో ఉన్నటువంటి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో ఏదైతే నకిలీ బంగారం పెట్టి పది లక్షల రూపాయలు తీసుకున్నారో అట్టి ఆ పది లక్షల రూపాయలకు సంబంధించి కూడా ఇటు ఆ బ్యాంకు ఆ ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటు పది లక్షల రూపాయలు కట్టి కూడా గుట్టు చప్పుడు కాకుండా నకిలీ బంగారం బయటికి రావద్దంటూ కూడా గుట్టు చప్పుడు కాకుండా ఇటు అక్కడ ఏదైతే లోన్ తీసుకున్న డబ్బులు కట్టుకొని కూడా అట్టి ఆ ఫేక్ బంగారాన్ని కూడా తీసుకువెళ్ళినట్టు కూడా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ఏదైతే ఆ ఈ ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థకు సంబంధించి దాదాపుగా ఆ నక్కలగుట్ట మన హనుమకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలు పరిధిలో ఉండగా ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మూడు గోల్డ్ లోన్ సంస్థలకు సంబంధించి కూడా ఆ ఈ స్కామ్ జరిగింది. అలాగే ఇటు మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించి కూడా ఆ ఒక ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలో కూడా ఇటు నకిలీ బంగారం పెట్టి కూడా లోన్లు తీసుకున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ దీనికి ఏదైతే ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో ముఠా సభ్యులకు సంబంధించి కూడా పదే పదే ఇటు ఎస్ సిక్స్ న్యూస్ ఛానల్లో కథనాలు కావచ్చు, ఇటు వరంగల్ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఇటు ప్రధాన పత్రికల్లో కూడా ఇటు గోల్డ్ స్కామ్ సంబంధించి కూడా వార్తలు వచ్చినప్పటికీ కూడా పోలీసులు పట్టించుకోకపోవడంతో కూడా అనేక అనుమానాలకు తావిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇది బంగారం ముఠా సభ్యులు చేసినటువంటి ఆ మోసాలకు సంబంధించి కావచ్చు, ఇటు వరంగల్ నగరానికి సంబంధించిన విఘ్నేశ్వర ఆల్ మార్క్ సంబంధించిన నిర్వాహకుడు కూర సంతోష్ ఆ చేసినటువంటి మోసాలకు సంబంధించి కూడా ఇటు ఇప్పటికే బదనాం అవుతున్నాము, మనలో ఎవరు కూడా నమ్మరనే కోణంలో కూడా ఆలోచన చేసిన వరంగల్కు సంబంధించిన స్వర్ణకారుల సంఘానికి సంబంధించిన ఆ నగల వ్యాపారులకు సంబంధించి కూడా ఇటు మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఆ ఏదైతే హాల్ మార్కు సంబంధించిన నిర్వాహకుల మీద కూడా పిటిషన్ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇటు ఏదైతే మట్టెవాడ పోలీస్ స్టేషన్ సిఐని కూడా మనం సంబంధించిన నేపథ్యంలో కూడా ఇటు ఎవరు కూడా పిటిషన్ ఇవ్వలేదు. కానీ సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా కొద్ది గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు ఆ పలు పత్రికల్లో కూడా ఇటు వార్తలు వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు నా దృష్టి కూడా వచ్చింది. నేను ఏదైతే హాల్మార్కు సంబంధించిన నిర్వాహకులను పిలిచి కూడా వారితో మాట్లాడతాను, దీని మీద ఎంక్వైరీ చేస్తానంటూ కూడా సమాధానం ఇచ్చిన పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు వరంగల్ ఆ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానంగా ఇటు ప్రైవేట్ గోల్డ్ సంస్థలతో పాటు బ్యాంకులలో దాదాపుగా నకిలీ బంగారం పెట్టి దాదాపుగా రెండు లక్షల రూపాయల స్కామ్ జరిగిందంటూ కూడా ఇటు ఆధారాలతో సహా బయట పెట్టినప్పటికీ కూడా పోలీసులు మాత్రం దీనిపైన ఇటు ముఠా సభ్యుల పైన కూడా విచారణ చేసి వారిని వారిపైన కేసులు పెట్టిన పరిస్థితి లేదు, వారిని కోర్టుకు హాజరుపరిచిన పరిస్థితి లేదు. దీంతో పెద్ద ఎత్తున కూడా వరంగల్ వ్యాప్తంగా కూడా ముఠా సభ్యులకు కూడా ఇటు పోలీసులు ఆ సహకరిస్తున్నారంటూ కూడా పెద్ద సంఖ్యలో కూడా అనుమానాలు రేకెత్తిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన సిపి గారు ఎవరైతే ఇటు నకిలీ బంగారం పెట్టి ఇటు ప్రైవేట్ గోల్డ్ సంస్థలతో పాటు బ్యాంకులను ఆ బురుడి కొట్టించిన ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన లోతుగా విచారణ చేయాలి. వీరిపైన ఇంకా ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా విచారణ చేసి ఏదైతే నకిలీ బంగారం పెట్టి ఆ పెద్ద సంఖ్యలో ఇటు డబ్బులు తీసుకొని ప్రైవేట్ గోల్డ్ సంస్థలను బురుడి కొట్టించిన ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది. మరోపక్క ఇటు ఏదైతే ముఠా సభ్యులు ఈ బంగారం వ్యవహారం అంతా కూడా బయటపడుతుందనే అనుమానంతో కూడా ఇప్పటికే ఇటు ప్రైవేట్ గోల్డ్ సంస్థల ఆ మేనేజర్లకు కూడా ఫోన్ కాల్ చేసి కూడా ఇటు ఎవరు కూడా పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇయ్యద్దు, పొరపాటు జరిగిపోయింది, మరికొద్ది రోజుల్లో కూడా మీకు ఏదైతే నకిలీ బంగారం పెట్టి లోన్ తీసుకున్నామో ఆ లోన్ డబ్బులు కూడా కట్టి మేము బంగారాన్ని తీసుకుపోతామంటూ కూడా ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థ మేనేజర్లకు కూడా ప్రవీణ్ అనే వ్యక్తి ఇటు వారితో మాట్లాడడం, వారిని భయపెట్టిస్తున్నట్టు కూడా అయితే సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా వరంగల్ కమిషనరేట్ పరిధిలో జరుగుతున్నటువంటి ఏదైతే నకిలీ బంగారం పెట్టి మోసాలకు పాల్పడుతున్న ముఠా సభ్యుల పైన సిపి గారు ప్రత్యేక దృష్టి సారించాలి. ఇటు వీరిపైన లోతుగా విచారణ చేసి ఎవరెవరు వీరి వెనకాల ఉన్నారు, ఎవరెవరు ఎంత బంగారం ఆ పెట్టి ఎన్ని లక్షల డబ్బులు కాజేశారనే దాని మీద విచారణ చేసి అట్టి వారిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ స్థానికులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.